కొంచెం కూడా సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడుతూ ఉన్నావు మాజీ మంత్రి రోజా. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఎక్కడ వదిలేసిన గొంగళ్ళు అక్కడే వదిలేశారు మీ ప్రభుత్వంలో. ఈరోజు పోలవరం ఎత్తుకోండి, పోలవరాన్ని రెండు వేల ఇరవైకి చేసేస్తాము, రెండు వేల ఇరవై ఒకటి చేసేస్తాము, రెండు వేల ఇరవై మూడు చేస్తామని చెప్పి సిగ్గు లేకుండా మీ ప్రభుత్వం మాట్లాడింది. కానీ ఈరోజు పోలవరం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఏడుకంతా పోలవరాన్ని రాష్ట్ర ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు మూడు రాజధానులు అన్నారు. ఈరోజు మూడు రాజధానులు కాదు, ఏకైక రాజధాని రాష్ట్రానికి అమరావతి అని చెప్పి ఈరోజు అమరావతి పనులు కూడా శరవేగంగా చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి. నువ్వు సంక్షేమ పథకాలు ఇవ్వలేదన్నావు. ఈరోజు సూపర్ సిక్స్లో ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది కూటమి ప్రభుత్వం. రోజా, నువ్వు ముందు కళ్ళు తెరుచుకొని మాట్లాడేది నేర్చుకో. కళ్ళు మూసుకొని మీరేమి మాట్లాడినా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మిమ్మల్ని మీ అంతు తేల్చేస్తారు, మిమ్మల్ని చెప్పులతో కొడతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఉచిత బస్ ప్రయాణం అనేది మహిళలకి ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళు ఎక్కడికి పోవాలన్నా అక్కడికి ప్రయాణిస్తూ ఉన్నారు. దాన్ని పట్టుకొని కూడా మీరు సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడుతూ ఉన్నారంటే మీరు నిజంగా ప్రజా ప్రతినిధులా గతంలో అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు రాజకీయ నాయకులా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. సిగ్గు లేకుండా మాట్లాడొద్దు దయచేసి.